ఈ అజీర్ణం తగ్గించడం ఎలా? మా సంజీవిని నేచర్ క్యూర్లో పెట్టేటువంటి ఫుడ్ మెయిన్ ఇంపార్టెంట్. వచ్చిన రోజు వాళ్ళని క్లీనింగ్ చేసేస్తాం టోటల్ బాడీ. తర్వాత మేము పెట్టేటువంటి ఫుడ్ సాత్విక రాశి కాంబినేషన్ ఉంటుంది. దీనివల్ల మా దగ్గర ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు వారం రోజులు ఉండండి, ఒక నెల ఉండనివ్వండి, ఏ రోజు కూడా అజీర్ణం కాదు. అలాగే మలబద్ధకం అంతకన్నా రాదు. అందుకే రిజల్ట్స్ చాలా ఫాస్ట్ ఉంటాయి మా దగ్గర. సో వాళ్ళకి కొన్ని అంటే ఎవరైనా సరే ఈ ప్రాబ్లంతోనే వచ్చారనుకోండి, అజీర్ణంతో వచ్చారనుకోండి, క్లీనింగ్ చేసి మళ్ళీ రాకుండా ఉండడానికి కొన్ని ప్రివెంటివ్ మెథడ్స్, కొన్ని కొన్ని చిట్కాలు కూడా చెప్తాం. కొంతమంది ఫోన్లో చేసి కూడా అడుగుతుంటారు, సార్ నాకు ఇదైంది, నేను రాలేను, మరి ఇంట్లో ఏం చేసుకోవాలి చెప్పండి అంటే దానికి కూడా కొన్ని చిట్కాలు ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ చిట్కాలు మాత్రమే, అప్పటికప్పుడు ప్రాబ్లం క్లియర్ చేయడానికి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వాము. వాము దొరుకుతుంది, ఉప్పు, కరక్కాయ, సొంటి, పిప్పళ్ళు, ఈ నాలుగు ఎక్కడైనా దొరుకుతాయి. వాము, ఉప్పు, కరక్కాయ, సొంటి, పిప్పళ్ళు, వీటిని మొత్తం ఈక్వల్గా తీసుకొని పౌడర్ చేసేసి రోజుకి రెండు మూడు సార్లు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు డైరెక్ట్గా వాటర్తో తీసుకుంటూ ఉంటే ఆ రోజులో మీరు ఏదైనా సరే ఇటువంటివి ఏదైనా ఎక్కువ తిన్నా, తక్కువ తిన్నా, అన్టైమ్లీ తిన్నా, వీటి వల్ల ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు వరకు మీకు కాదు, అజీర్ణమే కాదు, ఏది పెట్టినా తినేస్తుంది బాడీ. ఎక్కడ మీకు ఇటువంటి గ్యాస్ ప్రాబ్లం లాంటిది కానీ అజీర్ణం లాంటిది కానీ సిమ్టమ్సే కనిపించవు అసలు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చిన్నది ఇది. మీరు ఇంట్లో ఉండేవాళ్ళు అయితే ఇంట్లో తింటారు, బయటకు పోయేవాళ్ళు ఒక ప్యాకెట్లో కట్టుకొని వెళ్ళిపోయి మధ్యలో తింటూ ఉన్నారంటే మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే.